సన్నిధిలోకి వెళ్తలేదండి. అందుకే మనం బతుకున్నాం. మనం ఎన్ని మోసాలు చేసేసినా, ఎన్ని నాలుకలు మడతెట్టేసినా, ఎన్ని రకాలుగా జీవించేసినా ఏది కూడా దేవుడి సన్నిధిలోకి వెళ్తలేదు. వెళితే ఈ పాటికి మనకి వెంటనే దేవుడు మారలేదండి. పేతురు దగ్గర అననీయ సప్పీరా మా అబద్ధం ఆడారండి. అబద్ధం ఆడారా? ఏం జరిగింది? అబద్ధం ఆడిన వెంటనే నడుమిరిగి చచ్చిపోయాడు. పేతురు అన్నాడు, ఎందుకు మీరు పరిశుద్ధాత్మను శోధిస్తున్నారు మీరు అన్నాడు. అంటే దేవుడు మారిపోయాడా? అప్పుడు వాళ్ళని చంపేసి, ఆ పాత నిబంధనలోనేమో మొత్తం విచ్చలవిడిగా పాపం చేసిన వాళ్ళందరినీ చంపేసి కొత్త నిబంధనలు ఎందుకు వదిలేశాడు? ఏం జరగట్లేదు ఎందుకని అంటే దేవుడు మారిపోయాడా? దేవుడు కృపామయుడిగా అయిపోయాడా? లేకపోతే ప్రేమమయుడిగా అయిపోయాడా? లేకపోతే ఆయన ఏమైనా మార్చేసుకున్నాడా పద్ధతి? చంపడం కరెక్ట్ కాదు, మనం బతికించే క్షమించేయాలనుకుంటున్నాడా? లేదు, అలాగనుకోవట్లే. దేవుడు చేసిన పని ఏంటంటే 2000 సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ యొక్క పాత నిబంధన గడిచిన తర్వాత భూమికి ఒక రక్తపు వలయాన్ని వేశాడు. ఆ రక్తపు వలయం దాటి పాపం ఆయన దగ్గరికి వెళ్తలే. అందుకే నేను రోజు ప్రతి దుర్మార్గుడు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ప్రతి పాపి కూడా, ప్రతి వేశ్య కూడా, ప్రతి భయంకరమైన కార్యాలు చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు జల్సాగా తిరుగుతున్నారంటే అర్థం వాళ్ళ పాపం దేవుని సన్నిధిలోకి వెళ్ళడం లేదు. ఎందుకంటే ఆ భూమి చుట్టూ రక్తపు వలయం ఉంది. ఏమైనా హల్లెలూయా. దాన్ని చూశాడని ప్రవక్త.
Yes, sir.
దాన్ని ఎప్పుడైతే చూశాడో వెంటనే మోకాళ్ళు వేసాడని, వెంటనే మోకాళ్ళు వేసి పశ్చాత్తాపడి ఏడవటం మొదలెట్టాడు. ప్రభువా, ఇప్పుడు వరకు వాళ్ళే పాపులు అనుకున్నాను, వాళ్ళే భయంకరమైన పాపం చేసి నిన్ను వెర్రి కోపం తీసుకొస్తున్నారు అనుకున్నాను. లేదు ప్రభువా, వాళ్ళకంటే ముందు నన్ను చంపే, నేను చచ్చిపోవాలి.
Yes, sir.
ఇప్పుడు నేను చచ్చిపోవాలి, ఎందుకంటే నా పాపం అంత భయంకరమైంది, వాళ్ళు కాదు, వాళ్ళకంటే భయంకరమైన వాడిని నేను, నన్ను చంపే ప్రభువా అన్నాడు.
Amen.
చంపు ప్రభువా, నన్ను చంపే ప్రభువా, నీ అగ్ని చేత కాల్చే ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ఆట మొదలు పెట్టాడు. అప్పుడు ఒక హస్తం వచ్చి, ఒక పరలోకం నుంచి ఒక హస్తం వచ్చి ఆ యొక్క నేల మీద రాస్తుందంట, నీ పాపము క్షమించబడినది అన్నదట.
Yes, amen. Amen.
ఎప్పుడైతే మాట పలికిందో వెంటనే తాడి చెట్లో సగానికి ఎగిరాడండి. అంత ఆనందం వచ్చేసింది. దేవుడు నా పాపాన్ని క్షమించాడు, దేవుడు నా పాపాన్ని క్షమించాడు, నేను క్షమించబడిన వ్యక్తిని, దేవుడు నన్ను క్షమించాడు. ఆహా, ఎంత అద్భుతంగా ఆనందంగా కేకలేస్తున్నాడండి.
Amen. Amen.
ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి, మరి నువ్వు క్షమించబడ్డావు కదా, మరి వాళ్ళని తిట్టేసావు, వాళ్ళని ఏమో భయంకరంగా ఊహించేసుకున్నావు, భయంకరంగా మాట్లాడేసావు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు క్షమించబడ్డావు సరే మంచిదే, నువ్వు రక్షించబడ్డావు మంచిదే, నువ్వు విమోచించబడ్డావు మంచిదే, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ మోకాళ్ళు వేసాడు, మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు, మళ్ళీ ఏడ్చి ఏడ్చి, ప్రభువా నేను పొందుకున్న రక్షణ, నేను పొందుకున్న విమోచన, నేను పొందుకున్న స్వస్థత నేను వారికి కూడా చెప్తాను.
Yes, amen.
ఆ తలుపు కాడి నుంచి మోకాల మీద నడుచుకుంటూ వెళ్ళాడట ఆ స్త్రీ దగ్గరికి. ఆ పేకాట ఆడుతున్న స్త్రీ దగ్గరికి ఆ నడుము మీద చేయి పోలీస్ ఆఫీసర్ నడుము చేసి సరసాలు ఆడుతుంటే మోకాల మీద నడుచుకుంటూ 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 వెళ్ళి మోకాల మీద ఉండి అమ్మా అన్నాడట. ఎప్పుడు ఆమె ఆ జీవితంలో మాట వినలేదట. ఆ స్త్రీని అందరూ కూడా ఒయ్యారంగా చూస్తూ వంకరగా చూస్తూ వంకర చూపులు చూసారట. ఆ చూపుల్లోనే కామ సంబంధమైన కార్యాలన్నీ కూడా చూపుల్లో చూపించేస్తారు చాలా మంది. ఆ యొక్క అలా చూసారంట ఆమె. అలా చూసి భయంకరంగా ఎటకారమాడారంట, రకరకాలుగా మాట్లాడారంట ఆమెతో. కానీ ఈ వ్యక్తి మొట్టమొదటికి వెళ్ళి అమ్మా అన్నాడంట. అమ్మ అని ఎప్పుడైతే అన్నాడో ఆమె హృదయం అలా కరిగిపోయింది. వెంటనే ఎవరైనా ఇలా చూసేటప్పటికి మోకాల మీద ఏడుస్తున్నాడు. నేను ఆ తలుపు దగ్గరుండి మీకోసం నేను భావించానమ్మా, అయితే దేవుడు నాకు ఇలా చూపించాడు, ఇది నిజమైన వాక్యం, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, దేవుడు మిమ్మల్ని విడిపిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని రక్షించడానికి వచ్చాడు, నన్ను వాడుకుని ఇక్కడ పంపించాడు అమ్మ అని చెప్పి ఎప్పుడైతే ఆ సువార్త ఆమె పంచుకున్నాడో వెంటనే ఆమె ఏం చెప్తుందంటే, అయ్యా నేను క్రైస్తవురాలనే, నా కుటుంబం యొక్క జీవిత పరిస్థితులు బట్టి నేను బ్రతకడం కోసం, నా యొక్క స్వేచ్ఛ కోసం, నా యొక్క స్వేచ్ఛ జీవితాన్ని కాపాడుకోవడం కోసం నా శరీరాన్ని నేను అమ్ముకుంటున్నాను. నేను క్రైస్తవురాలనే, నేను వెళ్ళే చర్చి లూథరన్, నా పాస్టర్ ఎప్పుడు ఇలా చెప్పలే, నా పాస్టర్ ఎప్పుడు ఇలా మాట్లాడలే, కానీ నువ్వు మాట్లాడుతుంటే నాకు ఎందుకో ఏడవాలనిపిస్తుంది, నువ్వు నమ్మిన దేవుడు నేను కూడా పొందుకోవాలనిపిస్తుంది, నువ్వు నమ్మిన దేవుడు నేను కూడా స్వీకరించాలనిపిస్తుంది, అయ్యా ఒక్కసారి నాకు అది దయచేస్తావా, నేను పొందుకోవడానికి దానికి అర్హురాలేనా అని ఏడవడం మొదలుపెట్టిందంట. ఎప్పుడైతే అలా ఏడవడం మొదలుపెట్టిందో మొత్తం అక్కడ పేకటాడే వాళ్ళందరూ కూడా, జోదలాడే వాళ్ళందరూ కూడా మోకలేసి అక్కడ మాకు వాక్యం చెప్పండి అయ్యా, మాకు వాక్యం చెప్పండి అని అడగడం మొదలు పెట్టారట. ఎక్కడో కూటం పెట్టాలనుకున్న వాడు వచ్చి దేవుడు అక్కడ ఆ యొక్క కూటం పాతకాల ఉద్యోగ కూటం అక్కడ నడిచిపోయిందట.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నా మహిమ కలుగును గాక. నిజంగా ప్రత్యక్షత ఆ స్థితిలో తీసుకెళ్తుంది, ప్రత్యక్షత మనల్ని ఆ స్థితిలో తీసుకెళ్తారు. ఇప్పుడు యాకోబు అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. యాకోబు మోసగాడే, యాకోబు భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఐగుప్తులోకి వెళ్ళాడో, యోసేపు యొక్క జీవితాలను కనుగొన్నాడో, క్షమించగలిగాడు. ఇతను క్షమించలేకపోయాడు, కానీ ప్రత్యక్షత పొందుకున్నప్పుడు క్షమించగలిగాడు. ఇప్పుడు ఎప్పుడైతే అలాంటి లైఫ్ వచ్చిందో, ఎఫ్రాయిము మనస్సు వారి జీవితాలు అక్కడికి వచ్చినాయో, వెంటనే అక్కడ ఏం జరిగిందో తెలుసండి. ఈ యొక్క యాకోబు వెళ్ళిన తర్వాత ఆశీర్వదించవలసిన కాలం వచ్చింది. ఆశీర్వదించవలసిన కాలం వచ్చిన తర్వాత యోసేపు ఏం చేశాడంటే ఎఫ్రాయిముని ఆ యొక్క మనస్సుని తీసుకుని వచ్చాడు. తండ్రి వీరిని ఆశీర్వదించన్నాడు, వీరిని ఆశీర్వదించన్నాడు. ఇప్పుడు అబ్రహాము ఇస్సాకును ఆశీర్వదించాడు, ఇస్సాకు ఏశావును ఆశీర్వదించాలనుకున్నాడు, కానీ ఏశావు కొట్టేశాడు, యాకోబు కొట్టేశాడు ఆశీర్వాదం. ఇప్పుడు ఆశీర్వదించవలసిన స్థానం యాకోబుది. ఇప్పుడు 12 మందిలో ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి, అభిషేకించాలి. ఇప్పుడు 12 మంది వ్యక్తుల్లో ఎవరు కూడా అభిషేకించడానికి, ఆశీర్వదించడానికి అర్హత కలిగి లేరు. ఇప్పుడు ఆశీర్వదించడానికి దేవుని యొక్క పరిపూర్ణమైన ఆశీర్వాదం ఆ యొక్క కార్య వ్యక్తి మీదకి రావడానికి యాకోబులో ఉన్న ఆశీర్వాదం ఇప్పుడు ఒక వ్యక్తిలోకి రావాలి. అందుకే దేవుడు ఎప్పుడు డైరెక్ట్గా ఆశీర్వాదం పట్టుకొచ్చి మనలో పెట్టాడండి. పాస్టర్ని ఎందుకు నమ్మాలంటే, పాస్టర్ని ఎందుకు వెంబడించాలంటే, పాస్టర్ని ఎందుకు తీసుకోవాలంటే, పాస్టర్లో ఉన్న పరిశుద్ధాత్మ ఆశీర్వాదం ఒక వ్యక్తిలోకి వస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా మనిషిలో నుంచి మనిషిలో పంపిస్తాడు దాన్ని. డైరెక్ట్గా రాడే, డైరెక్ట్గా తీసుకొచ్చి ఇవ్వడు మనకి. దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన విధానం మార్చుకోడు. అబ్రహాం నుంచి ఇస్సాకు వచ్చింది, ఇస్సాకులో నుంచి యాకోబులోకి వచ్చింది. ఇప్పుడు యాకోబు తన యొక్క ఆశీర్వాదాన్ని ఇంకొక వ్యక్తిలోకి ఇవ్వాలి. ఆ వ్యక్తిలోకి ఇవ్వాలంటే ఇప్పుడు ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హత కలిగిన వ్యక్తి కావాలి. జ్యేష్ఠ కుమారుడికి మాత్రమే పొందుకోవడానికి అర్హుడు. ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హుడు ఎవరండి?
జ్యేష్ఠ కుమార్.
జ్యేష్ఠ కుమారుడు మాత్రం పొందుకోవాలి. ఇప్పుడు కుడి చెయ్యి ఏమో జ్యేష్ఠ కుమారుడి మీద ఉంటుంది, ఎడమ చెయ్యి ఏమో రెండో కుమారుడి మీద ఉంటుంది, ద్వితీయ కుమారుడి మీద. అయితే ఎప్పుడైతే కుడి పక్కనేమో మనస్సే ఉన్నాడు, ఎడమ పక్కనేమో ఎఫ్రాయిం ఉన్నాడు. ఎఫ్రాయిం మీదకేమో ఎడమ చేయి రావాలి, మనస్సే మీదేమో కుడి చేయి రావాలి.
కుడి.
కానీ యోసేపు అక్కడ ఉన్నాడు, దీవించమని చెప్పాడు. ఇప్పుడు యాకోబు ఏం చేశాడంటే, యాకోబు ఏం కొలు కనపడతలేదు, అతను అందరూ అయిపోయాడు దగ్గరలో దరిదాపులో. దీవించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అలాగే అయిపోయాడు. ఇస్సాకు కూడా సేమ్ అదే టైపులో అయిపోయాడు, యాకోబు కూడా సేమ్ అదే టైప్లోకి వచ్చేసాడు, అంధత్వంలోకి వచ్చేసాడు ఆల్మోస్ట్. ఇప్పుడు దీవించమని అడిగాడు. దీవించమని అడిగితే యాకోబు దీవించడం ఇలా దీవించాలి కదండి. ఈ పక్కనేమో పెద్ద కుమారుడు ఉన్నాడు, ఈ పక్కనేమో చిన్న కుమారుడు ఉన్నాడు. మనస్సే ఏమో ఇక్కడ ఉన్నాడు, ఎఫ్రాయిం ఇక్కడ ఉన్నాడు. చిన్న కుమారుడి మీద ఆశీర్వాదం పెద్ద కుమారుడు జ్యేష్ఠత్వం హక్కులు రావాలి, అలా దీవించాలి. కానీ యాకోబు ఏం చేశాడంటే చేతులు ఇలా మార్చేసాడు. చేతులు ఇలా మార్చేసి ఎడమ చెయ్యి ఏమో పెద్ద జ్యేష్ఠత్వం కలిగిన కుమారుడి మీద వెళ్ళింది, కుడి చెయ్యి ఏమో ద్వితీయ కుమారుడి మీద వెళ్ళింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశీర్వాదం ఎఫ్రాయిం మీద, మనస్సే మీదకి వెళ్ళవలసిన ఆశీర్వాదం ఎఫ్రాయిం మీదకి వచ్చేస్తుంది.
ఎఫ్రాయిం. Yes, amen.
కంగారైపోయాడు యోసేపు అక్కడ. కంగారైపోయి యోసేపు, తండ్రి ఆగు ఒక క్షణం, ఏమైంది కుమారుడా, నువ్వు చేతులు మార్చేశావు, పెద్ద కుమారుడి మీదకి వెళ్ళవలసిన చెయ్యి చిన్న కుమారుడి మీదకి వెళ్ళిపోతుంది. ఆశీర్వాదం వెళ్ళవలసిన సమయం, ఆశీర్వాదం వెళ్ళవలసిన శరీరం మారిపోయింది అక్కడ.
అవునా కుమారుడా, నాకు తెలీదు, దేవుడా చేతులు మార్చేశాడు.
Yes, Amen.
హల్లెలూయా.
Hallelujah.
నాకు తెలియదు కుమారుడా, మార్చింది నేను కాదు, దేవుడు మార్చేశాడు. ఏమైంది? హల్లెలూయా.
Hallelujah.
ఆ యొక్క ఎఫ్రాయిమే అన్య జనుల జనాంగమై ఉన్నది.
Amen.
ఇప్పుడు ఆ యాకోబు ఆశీర్వదించేది ఎవరినంటే అన్యజనుల్ని. అన్యజనుల యొక్క సంతానం మొత్తాన్ని ఆశీర్వదించింది ఎవరంటే యాకోబై ఉన్నాడు.
Yes, Amen.
హల్లెలూయా.
Hallelujah.
అదే ప్రవక్త అన్నాడు, కల్వరి సిలువ అన్నాడు. కల్వరి సిలువ ఇజ్రాయేలీ యొక్క జాతికి అన్యజనుల యొక్క జాతికి మధ్యలో రెండు చేతులు చాపి కల్వరిలో ఎందుకు ఇలా యేసుక్రీస్తు ఇలా చాపికున్నాడంటే ఆ సిలువలో నుంచి అన్యజనులకు రక్షణ వస్తా ఉంది, ఆ సిలువలో నుంచి అన్యజనులకు విమోచన వస్తా ఉంది, ఆ సిలువలో నుంచి అన్యజనులకు స్వస్థత వస్తా ఉంది, విడుదల వస్తా ఉంది.
Yes, Amen.
సమస్తము కూడా కల్వరిలో నుంచి ప్రయాణం చేస్తా ఉన్నాయి.
Amen.
ఎవరికి? అన్యజనులకి. హల్లెలూయా. అంటే క్రీస్తు యొక్క పరిపూర్ణ కల్వరి యొక్క ఆశీర్వాదం అన్యజనుల మీదకి రావడానికి ఈ ప్రముఖమైన పాత్ర ప్రత్యక్షత బయలుపరుస్తుంది ఎవరంటే యాకోబై ఉన్నాడు.
Amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
యాకోబు ప్రత్యక్షతను బయలుపరుస్తున్నాడు. అబ్రహాము విశ్వాసాన్ని ప్రత్యక్షపరిచాడు, ఇస్సాకు బలిని ప్రత్యక్షపరిచాడు, అతని జీవితాన్ని ప్రత్యక్షపరిచాడు, త్యాగాన్ని బయలుపరిచాడు, ప్రత్యక్షపరిచాడు, ఇలాగ అన్ని చాలా దీనత్వాన్ని ప్రత్యక్షపరిచాడు. ఇప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడు తెలుసండి? అన్యజనుల మీదకి రావాల్సిన ఆశీర్వాదాన్ని ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు Calvary ద్వారా.
Amen.
ఎందుకు వీళ్ళందరూ ఎందుకు ప్రత్యక్షపరుస్తున్నారు? వీళ్ళు పొందుకున్నది యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత, వీళ్ళు పొందుకున్నది యేసుక్రీస్తు యొక్క జీవం, వీళ్ళు పొందుకున్నది యేసుక్రీస్తు యొక్క నిజమైన ప్రత్యక్షత పొందుకున్నారు. కాబట్టి ఆ యొక్క ప్రజెంట్ కాలంలో ఏం జరుగుతుందో, జరగబోయే కాలంలో ఏం జరుగుతుందో, దేవుడు తన ప్రజలకు ఏం చేయబోతా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో ప్రతిదీ కూడా వారి వారి జీవితాలు గుండా ప్రత్యక్షపరుస్తూ ఉన్నారు.
Amen.
ఇదే మర్మయుక్తమైన వధువు యొక్క శరీరమై ఉన్నది.
Yes, Amen.
హల్లెలూయా. ఇదే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అయి ఉన్నది. ఎప్పుడైతే వారి జీవితాల్లో ప్రత్యక్షత పొందుకుంటా ఉన్నారో, వారి జీవితాల్లో యేసుక్రీస్తు యొక్క జీవాన్ని పొందుకుంటా ఉన్నారో, ఒక్కొక్కరు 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 కూడా ఆ విధంగానే తన కాలాల్లో వారి జీవాన్ని ప్రత్యక్షపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. నేను ఇక్కడ నలుగురితోనే టైం అయిపోయింది. ఎంత అయిందండి? 1:30 అయిపోయింది. బైబిల్ అంతా వివరిస్తే ఇది ఇంకా చాలా కాలం వెళ్ళిపోతుంది. అందుచేత ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఇక్కడ ఆపుతాను, మిగతా సాయంత్రం కంటిన్యూ చేస్తాను. నేను సాయంత్రం ప్రభాత భోజనం ఉంటుంది కాబట్టి అయితే ఇప్పుడు అబ్రహాము బయలుపరుస్తున్నాడు, ఇస్సాకు బయలుపరుస్తున్నాడు, యాకోబు బయలుపరుస్తున్నాడు. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క జీవాన్ని బయలుపరిచారు. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని బయలుపరుస్తున్నారంటే కారణం వాళ్ళు పొందుకున్న యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. ఇక యోసేపు జీవితానికి వస్తే వీళ్ళు సగం సగమే ఎక్కడో కొంత కొంత పాత్ర చేశారు కానీ ఇస్సాకు కానీ అబ్రహాం అని యాకోబు అని. యోసేపు అయితే జీవితం మొదలు పెట్టిన కాడి నుంచి చనిపోయే వరకు కూడా మొత్తం క్రీస్తుని బయలుపరిచేశాడు.
Amen.
అంటే ప్రవక్త అన్నాడు, నీతీకరణలో కొంచెమే జరుగుతుంది, శుద్ధీకరణలో కొంచెం జరుగుతుంది, పరిశుద్ధాత్మ బాప్టిజంలో కొంచెం జరుగుతుంది. పరిపూర్ణ పరిశుద్ధాత్మ బాప్టిజంలో పరిపూర్ణ క్రీస్తు యొక్క పరిపూర్ణత అంతా కూడా బయటకు వస్తుంది అని చెప్పాడు. హల్లెలూయా. ఏమొస్తుందండి? అబ్రహాం నీతీకరణ అయి ఉన్నాడు, ఇస్సాకు శుద్ధీకరణ అయి ఉన్నాడు, యాకోబు పరిశుద్ధాత్మ బాప్టిజం అయి ఉన్నాడు, ఆ యొక్క యోసేపు ఏమై ఉన్నాడు? తలరాయి ఉన్నాడు.
Yes, Amen.
ఏంటండి? యోసేపు తలరాయి ఉన్నాడు. అబ్రహాం నీతికరణ బయలుపరిచాడట, ఇస్సాకు శుద్ధీకరణ బయలుపరిచాడట, యాకోబు పరిశుద్ధాత్మ బాప్టిజం పరిచయం చేశాడట, యోసేపు తలరాయిని పరిచయం చేశాడట.
Amen.
తలరాయి అంటే యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణ జీవితాన్ని ప్రత్యక్షపరిచేది. అంటే ఇప్పుడు వాళ్ళు నలుగురు కలిసి పాత నిబంధన యొక్క యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణ స్వరూప్యాన్ని బయలుపరిస్తే, ఇప్పుడు కొత్త నిబంధనలోకి వచ్చేసరికి కొత్త నిబంధనలో దేవుడు మూడు విధాలుగా దేవుడు నీతీకరణ 17వ శతాబ్దంలో జరిగింది, శుద్ధీకరణ 17వ శతాబ్దంలో జరిగింది, పరిశుద్ధాత్మ బాప్టిజం 20వ శతాబ్దంలో జరిగింది. ఇప్పుడు పరిపూర్ణ పరిశుద్ధాత్మ బాప్టిజం 1963 నుంచి తలరాయి ప్రత్యక్షపరచబడుతూ ఉందన్నమాట.
Amen.
హల్లెలూయా. అంటే నీ మార్టిన్ లూథర్ కాడి నుంచి, మార్టిన్ లూథర్ ఇది 15వ శతాబ్దం నీతీకరణ, ఇది 17వ శతాబ్దం జాన్ వెస్లీ శుద్ధీకరణ, ఇది 19వ శతాబ్దం కాడి నుంచి పరిశుద్ధాత్మ బాప్టిజం పరిచయం అయింది. పరిశుద్ధాత్మ 1906 నుంచి స్టార్ట్ అయింది పరిశుద్ధాత్మ బాప్టిజం పెంతెకోస్తు. ఆ తర్వాత 1963 నుంచి పరిపూర్ణ యోసేపు ప్రత్యక్షపరచబడతా ఉన్నాడు, తలరాయి ప్రత్యక్షపరచబడతా ఉంది. ఎవరైతే వధువుగా నిర్ణయించబడ్డారో, ఎవరైతే దేవుని యొక్క ఏర్పాట్లో ఉండి దేవుని యొక్క ప్రణాళికలో వారి గ్రంథాలు దేవుని యొక్క జీవగ్రంథాల పేర్లు రాయబడి ఉన్నాయో వారు వారి జీవితాలను ఆ పరిపూర్ణ ప్రత్యక్షతలో తలరాయిలో చూసుకుంటారు. హల్లెలూయా. అంటే నీ జీవితం ఎక్కడ ప్రత్యక్షపరచబడతా ఉంది? ఇప్పుడు నువ్వు యోసేపు అయితే నీ జీవితం తలరాయిలో ప్రత్యక్షపరచబడతా ఉంది. నీ జీవితం తలరాయిలో నుంచి బయటకు వస్తా ఉంది. నీ జీవితం తలరాయిని ప్రత్యక్షపరచాలి. అంటే తలరాయి అంటే అర్థం ఏంటి? తలరాయి అంటే అర్థం ఏంటండి? తలరాయి అంటే తల అంటే ఆలోచన ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే తలలోనే స్టార్ట్ అవుతుంది. అంటే దేవుని యొక్క ఆలోచన అంతా కలిపి నువ్వు అంటే దేవుని యొక్క ఆలోచన ఏమై ఉన్నదో నీవు కూడా అంతే. అంటే ఆయన ఆలోచన నీ ఆలోచన ఏకమైపోతా ఉంది. ఆయన నీవు ఒకటైపోతా ఉన్నారు. ఆయన నీవు ఏకమైనప్పుడు నీవు ఎత్తబాటులోకి వెళ్తావు. హల్లెలూయా. తలరాయిని పొందుకోవడం అంటే అర్థం ఏంటంటే ఆయన ఆలోచనలు నీ ఆలోచనలు ఏకమవ్వడమే, వాక్యము నీవు ఏకమవ్వడమే. వాక్యంతో ఏకమవ్వకుండా ఎన్ని కబుర్లు చెప్పినా వేస్ట్. వాక్యంతో ఏకమవ్వకుండా ఎంత భక్తి చేసినా, ఎన్ని ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు నువ్వు చేసినా కానీ వాక్యంతో ఏకమవ్వకుండా ఏం చేసినా వ్యర్థమే. అందుకే ఈరోజు అన్ని కబుర్లు చెప్తున్నారు కానీ, అన్ని ప్రార్థనలు చేస్తారు కానీ, అన్ని కార్యాలు చేస్తారు కానీ వాక్యంతో మాత్రం ఏకమవడానికి ప్రజలు ఇష్టపడలే. భక్తి పరుల ఆహా అందరికంటే ఎక్కువ భక్తి చేసింది మేమే, పాటల అందరికంటే ఎక్కువ పాడేది మేమే, పరిచర్య అందరికంటే ఎక్కువ చేసేది మేమే, మాటల అందరికంటే ఎక్కువ చెప్పేది మేమే, వాక్యమా కోట్సా అందరికంటే ఎక్కువ చెప్పేది మేమే. కానీ వాక్యంతో ఏకమవడం కారణం లేకపోవడం కారణం చేత వాక్యాన్ని మనము ప్రత్యక్షపరచలేకపోతా ఉన్నాం. అంటే క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క జీవితము, క్రీస్తు యొక్క లైఫ్, క్రీస్తు యొక్క ఆలోచనలు మనము ప్రత్యక్షపరచలేకపోతా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఈరోజు మనుషుల మీద మనుషులకు నమ్మకాలు లేవు, మనుషుల మీద మనుషులకి ప్రేమలు లేవు, మనుషుల మీద మనుషులకి రకరకాల కార్యాలతో పైకి మాట్లాడుతూనే ఉన్నారు. లోన్ పెట్టుకుంటూ లోన్ పెట్టుకుంటారు, పైకి మాట్లాడుతూ ఉంటారు, లోన్ చేసేది లోన్ చేస్తూ ఉంటారు, అంతర్గతంగా చేసేది అంతర్గతంగా చేస్తూ ఉంటారు. దేవుని పైకి నమ్ముతారు కానీ లోపల అంతరంగంలో ఆయన లేడు. అంటే ఆచారబద్ధంగా ఏమని చెప్తున్నాడంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు పెదవులతో నన్ను భయంకరంగా ఆరాధన చేస్తున్నారు కానీ మీ హృదయం నాకు చాలా దూరంగా ఉందంట.
Amen.
హల్లెలూయా. అంటే నోటితో ఒప్పుకుంటున్నారు కానీ, నోటితో చేస్తున్నారు కానీ, నోటితో పలుకుతున్నారు కానీ అది హృదయంలోనికి పొందుకోవడానికి ఇష్టపడట్లే. అయితే నిజమైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అంటే అదే. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత మన హృదయంలోకి ఎప్పుడైతే పొందుకున్నామో, ఒక అబ్రహాము వలె, ఒక ఇస్సాకు వలె, ఒక యాకోబు వలె, ఒక యోసేపు వలె, ఒక పాపాత్మురాలైన స్త్రీ వలె మన జీవితాలు కూడా పూర్తిగా క్రీస్తును పొందుకునే వరకు తాపత్రయంతో, విశ్వాసంతో దాని కొరకు పరుగు పెడతా ఉంటాం, వెంటాడుతూ ఉంటాం, వేడుకుంటూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం, పట్టుదలతో వెతుకుతూ ఉంటాం, విశ్వాసపు కండరాలు పెంచుకుంటూ ఉంటాం, ప్రత్యక్షత పొందుకుంటాం, జీవం పొందుకుంటాం.
Amen.
వాక్యం కోసం నిరంతరంగా దానికోసం పోరాటం చేస్తూ పోరాడుతూ జీవాన్ని పొందుకోవడానికి ఆతృత పడతాం. అది మరణమైన, ఖడ్గమైన, వ్యాధి అయినా, సమస్య అయినా, చచ్చిపోతామా, బతుకుతామా, నష్టమా, లాభమా, ఆ సమరస్త్రీ అన్నీ ఆలోచిస్తారు. క్రీస్తుని కలవలేదు. అవన్నీ ఆలోచిస్తే క్రీస్తుని కలుసుకోలేదు, ఆ పాపక్షమాపణ పొందుకోలేదు, ఆ జీవితంలో విమోచన పొందుకోలేదు. ఆ వేశ్య అనే ముద్ర ఉండేది.
కానీ ఇప్పుడు ఎప్పుడైతే క్రీస్తుని కలిసిందో వేశ్యని ముద్ర తీసేసి, వేశ్యని ముసుగు తీసేసి, పరిశుద్ధమైన వధువు, నిష్కలంకమైన వధువు, పవిత్రమైన వధువు, ఈ గొర్రె పిల్ల యొక్క భార్య అని బోర్డెట్టాడు దేవుడు.
Yes, amen. Amen.
హల్లెలూయా. ఎప్పుడైతే ప్రత్యక్షత పొందుకుందో, పాప క్షమాపణ పొందుకుందో, ఇప్పుడు ఆమె పేరేమైందో తెలుసండి? వేశ్య అనే ముసుగు తీసేసి దేవుడు గొర్రె పిల్ల భార్య అని పెట్టాడు.
Yes, amen. Amen.
హల్లెలూయా. ఎంత అదృష్టవంతురాలండి ఆమె, ఎంత కృప ఆమె పొందుకుంది, ఎంత అద్భుతమైన ప్రేమ ఆమె స్వీకరించిందండి.
Yes, amen.
ఎందుకు ఆ ప్రేమ పొందుకోవడానికి అర్హురాలయ్యిందంటే ఆమె చేసిన పోరాటం, ఆమె చేసిన పోరాటం, ఆమె చేసిన త్యాగం.
Yes, amen.
ఏ మాత్రం కూడా ప్రాణం పోతాదేమో అనే భయం ఆమెలో లేదు, చంపేస్తారేమో అనే భయం ఆమెలో లేదు. నేను నేరం చేస్తున్నానా, అపనిందలు చేస్తున్నానా, ఘోరం చేస్తున్నానా, జనాలు తోసేస్తున్నానా, నా మోకసయ్య ఆయన తగిలితే చాలా బాధపడతాడేమో, ఈ మోకసయ్యని తగిలితే ముఖ్యాన్ని నొప్పి పడుతుందేమో, ఆ కోలేమో వంగుతుందేమో, తర్వాత నన్ను ఏమన్నా అంటాడేమో. ఎవరన్నా నడిస్తే అని నడవడానికి ఒక అడుగుడికి వేయడానికి 100 ఆలోచనలు ఆలోచిస్తారు. ఒక అడుగు వేయడానికి 100 రకాల ఆలోచనలు. అయినా వద్దా, ఎత్తి ఏమవుతుంది, కిందకి వెళ్తుందా పైకి వస్తుందా, అన్ని రకాల ఆలోచనలు ఆలోచించి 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 అనుమానంగా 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 అడుగు వేస్తూ ఉంటారు. అనుమానం తగినట్లుగానే అవుతుంది కూడా. వాళ్ళు ఎంత అనుమానం పడతారో అది కూడా అలాగే జరుగుతుంది. కానీ ధైర్యంగా విశ్వాసంగా ఏమైతే అని నేను ప్రభువుని కలుసుకోవాలి, నేను ప్రత్యక్షత పొందుకోవాలి, నేను జీవాన్ని పొందుకోవాలి అని ఎప్పుడైతే వేడని పట్టుదలతో పోరాటం చేస్తూ ప్రత్యక్షత పొందుకోవడానికి తాపత్రయపడతారో అటువంటి వారికి ప్రకటన గ్రంథము అర్థమవుతుంది. హల్లెలూయా. ప్రకటన గ్రంథం ఏం చేస్తుందంటే పోరాట పటిమలు నేర్పిస్తుంది. ప్రకటన గ్రంథం ఏం నేర్పిస్తుందంటే పోరాటం నేర్పిస్తుంది. నువ్వు ఎలా పోరాటం చేయాలో, క్రీస్తు దగ్గరికి ఎలా వెళ్ళాలో, యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షతను ఎలా పొందుకోవాలో, నీ జీవాన్ని ఎలా పొందుకోవాలో, మరణాన్ని ఏ విధంగా తప్పించుకోవాలో, జీవం ఎలా పొందుకోవాలో, ఆ యొక్క ముఖాముఖి అనుభవం క్రీస్తు కలిసి నువ్వు ఏ విధంగా మాట్లాడుకోవాలో ప్రకటన గ్రంథం నీకు నేర్పిస్తా ఉంది.
Yes, amen.
ఎప్పుడైతే దాన్ని పొందుకున్నావో, ప్రత్యక్షత పొందుకున్నావో, జీవాన్ని పొందుకున్నావో, నీ జీవితంలో క్రీస్తు బయటపడతాడు, నీ జీవితంలో క్రీస్తు ప్రత్యక్షపరచబడతా ఉంటాడు. అందుచేత నా ప్రియమైన సహోదరులు, ఖచ్చితంగా మన జీవితంలో నుంచి క్రీస్తు రావాలంటే, చాలా మంది అంటారు జీవించాలండి, మాటలు అందరూ చెప్తారు జీవించాలండి జీవించాలండి జీవించాలన్నా తేలికే, కానీ నిజంగా జీవించాలంటే ఆయన రావాలి, ఆయన ప్రత్యక్షత పొందుకోవాలి. ఆయన ప్రత్యక్షత పొందుకుంటే, ఆ ముద్ర పొందుకుంటే, ఆ తెర మన తొలగించబడితే అప్పుడు దేవుడు నేరుగా మన హృదయంలోని పనిచేయడం మొదలు పెడతాడు.
Amen.
ఈ ప్రకటన గ్రంథం ఆయన నేరుగా నీ జీవితంలోకి వచ్చి పనిచేయడం. రెవల్యూషన్ అంటే అర్థం ఏంటంటే, నీకు ఎప్పుడైతే తెరవబడుతుందో, రెవల్యూషన్ ఎప్పుడైతే తెరవబడుతుందో అప్పుడు దేవుడు నీలోకి వచ్చి పనిచేయడం మొదలెడతాడు. ఇప్పుడు దాకా నువ్వు మాట్లాడావు, కానీ ఇక్కడి నుంచి దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు వరకు నువ్వు చూసావు, కానీ ఇప్పుడు నుంచి దేవుడు చూస్తాడు. ఇప్పుడు వరకు నువ్వు ఆలోచించావు, కానీ ఇప్పుడు నుంచి దేవుడు నీ నుండి ఆలోచిస్తాడు.
Amen. Amen.
హల్లెలూయా.
అన్నీ కూడా సమస్తము కూడా చేసేది అంతా కూడా ఆయనే. అందుకే పౌలు గారు అన్నాడు, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
చావైనా లాభం.
క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, జీవించేవాడిని నేను కాదు.
నేను.
ఒక అపోస్తుల బోధ కింద పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకున్న ఆ పౌలు గారే అంతలా మాట్లాడితే, మరి ఇప్పుడు తలరాయి పొందుకున్న ఓదివేళ మాట్లాడాలండి. 2000 సంవత్సరాల క్రితం ఆఫ్టర్ ఒక చిన్న భాగం, పరిశుద్ధాత్మ భాగం, పరిశుద్ధాత్మ బాప్టిజంలో భాగం పౌలు గారు పొందుకునే అంత అద్భుతంగా మాట్లాడి క్రీస్తు కోసం అన్ని శ్రమలు అనుభవించాడు కదా. మరి ఈరోజు తలరాయి వచ్చింది. తలరాయి వస్తే నువ్వు ఇంకెంతగా జీవించాలి? ఈరోజు జీవితాలు లేవు మనుషుల్లో. మాటలు మాత్రం చాలా అద్భుతంగా చెప్తున్నారు, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు, మాటల వరకే. కానీ కొలసి పత్రిక పౌలు గారు అన్నాడు, మీ యొక్క ప్రవర్తన మాటతోనూ క్రియతోనూ ఉండాలన్నాడు. మీ మాట ఎలా ఉంటుందో దాని క్రియ కూడా అలా ఉండాలి.
Yes, amen.
పీదల మీద పప్పులు ఉండేయడం కాదు. చాలా మంది పీదల మీదే వండుతారు పప్పులు, ఆ క్రియల్లో రావు. హల్లెలూయా. అయితే దేవుని యొక్క కృప చొప్పున నువ్వేదైతే ఒప్పుకుంటున్నావో దేవుని సన్నిధిలో, ఎంతగా నువ్వు రావాలని ఆరాటపడుతున్నావో, నీ ప్రార్థన జీవితంలో మోకాళ్ళ మీద కూడా అదే పోరాటం 20 కోట్ల దెయ్యాలతో చేసినప్పుడు, నువ్వు ప్రత్యక్షత పొందుకున్నప్పుడు, ముఖాముఖిగా క్రీస్తుని కలుసుకున్నప్పుడు, అప్పుడు నిజమైన జీవితం అనేది మన జీవితంలోకి వస్తుంది. అలాంటి జీవితం మనం అందరం పొందుకోవాలని ఖచ్చితంగా మనం అందరం ప్రార్థన చేద్దాం. ఆ సమరయ స్త్రీ వలె పోరాడదాం. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాం అండి.